Repe adivaram, అలానే astami కూడా. రేపు ఆదివారం astami రోజున gummampakkana idi kalchandi చాలు. ఒక్క గంటలోనే మీ dharidran పూర్తిగా తొలగిపోతుంది. మీ దశ మారి ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. ఆదివారం అష్టమితో కలిసి రావటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఇలాంటి అరుదైనటువంటి అద్భుతమైనటువంటి రోజున gummampakkana ఎవరైతే ఇది కాలుస్తారో వారి యొక్క కష్టాలు తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలించ అనుకూలించలేవు అని బాధపడుతున్నా, గ్రహాల యొక్క అనుకూలత లేక అష్ట కష్టాలు అనుభవిస్తున్నా సరే వాటి నుండి విముక్తి పొంది బ్రహ్మాండమైన రాజయోగాన్ని పొందుతారు. కొంతమంది జీవితంలో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా వారి యొక్క దశ అనేది మారదు. వారికి dharidran ఎప్పుడూ వెంటే ఉంటుంది. అందువల్ల వారు బంగారం పట్టినా సరే అది మట్టిగా మారిపోతూ ఉంటుంది. అలా వారి జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధించలేకుంటూ ఉంటారు. ఎప్పుడు వారి చుట్టూ వలయంలాగా నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ నెగటివ్ ఎనర్జీ అనేది మనిషి యొక్క జీవితంలో ఎదుగుదల లేకుండా చేస్తుంది. మనిషి అంచెలంచెలు ఎదగాలి అన్నా ఖచ్చితంగా మనకు కావాల్సింది గ్రహాల అనుకూలత, లేదా తెలిసి తెలియక చేసిన మనం పాపాలు, దోషాలు, లేదా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మాలకి కూడా ఈ జన్మలో రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఇలా అంటూ ఉంటారు, మేము అందరికీ మంచి చేస్తూ ఉంటాము, అన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటాము, పూజలు చేస్తాము, పరిహారాలు చేస్తాము, అయినా మా వెంటే dharidran ఉంటుంది. మేము ఏ తప్పు చేయకపోయినా కష్టాలను అనుభవిస్తున్నాము, చేతిలో చిల్లి గవ్వా లేదు, రకరకాల సమస్యలు, ఎటు చూసినా డబ్బు సమస్యే, ఏది కావాలి అన్నా డబ్బు కావాలి, పిల్లల భవిష్యత్తు అనేది బాగుండాలి, వారి భవిష్యత్తు కోసం బాగుండడానికి మేము ఎలాంటి కష్టం చేసినా వారికి అనుకున్నది అనుకున్నట్లుగా ఇవ్వలేకపోతూ ఉన్నాము, చేతిలో రూపాయి మిగలట్లేదు అనుకుంటూ ఉంటారు. అయితే ఇంకొంతమంది డబ్బు బాగా సంపాదిస్తారు, అయినప్పటికీ చేతిలో చిల్లి గవ్వ మిగలదు, అవి తెలియకుండానే వృధాగా ఖర్చయిపోతూ ఉంటాయి. ఇక అదేవిధంగా మరి ఇలా ఎందుకు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే వారు ఈ జన్మలో కాకుండా పూర్వజన్మలో వారు చేసుకున్నటువంటి పాపాలు కూడా ఈ జన్మలో అనుభవించే అవకాశం ఉంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్ల వారు ఈ జన్మలో పుణ్యాలు చేసినప్పటికీ పూర్వజన్మలో చేసినటువంటి పాప కర్మాలు కూడా ఈ జన్మలో వారికి తగులుతూ ఉంటాయి. అందువల్లే గ్రహాల అనుకూలత అనేది ఉండదు, జాతక దోషాలు అనేవి ఏర్పడతాయి. మరి వాటి నుండి ఎలా విముక్తిని పొందాలి అంటే గనక ఖచ్చితంగా మీరు ఇలాంటి పరిహారాలు చేయాలి. ఇక మనం చేసుకున్న పాపకర్మాలు ఒక రకమైనటువంటి కారణాలు అయితే, మనము ఎలాంటి తప్పు చేయకపోయినా పాపకర్మాలు చేయకపోయినా సరే దృష్టి దోషం వల్ల కూడా జీవితం అనేది అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. కష్టాలు పాపాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. dharidran మన చుట్టూ ఉన్నట్టే ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా తొలగిపోదు, దైవానుగ్రహం కలగదు. ఇలా జరగడానికి నెగిటివ్ ఎనర్జీ మెయిన్ కారణం. నెగిటివ్ ఎనర్జీ అంటే నరదృష్టి, చెడు కన్ను, చెడు దృష్టి, చెడు శక్తి అని చెప్పుకోవచ్చు. నరుల ఏడుపు ఘోరమైనటువంటి కష్టానికి గురి చేస్తుంది. నరుల ఏడుపు అనేది అస్సలు మంచిది కాదు. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అంతటి భయంకరమైనటువంటిది నరదృష్టి. మరి ఈ నరదృష్టిని తొలగించుకుని జీవితంలో ఆనందంగా ఉండాలి, శ్రేయస్సు కలగాలి, సంపద కలగాలి. నరులు ఎంతగా ఏడ్చినా మనకు తగలకూడదు. ఆ దృష్టి అంటే తగిలి మన జీవితానికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండకూడదు. ఆ దృష్టి మొత్తం కూడా తొలగిపోవాలి, కాలి బూడిదైపోవాలి. ఎప్పుడూ దైవానుగ్రహం మా వెంటే ఉండాలి, డబ్బు మా వెంటే ఉండాలి, అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవ్వాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వారు చదువులో ముందందులో ఉండాలి, విద్యారంగం, వ్యాపార రంగం, ఉద్యోగంలో కూడా బాగా కలిసి రావాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి రేపు ఆదివారం అష్టమి చాలా మంచి రోజు. ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అష్టమి అంటే సూర్య భగవానునికి అత్యంత ప్రీతికరం. అనునిత్యం కూడా ఉదయం నిద్రలేచాక స్నానం పూర్తి చేసుకొని సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. ఇలా ఆద్యం సమర్పించిన వారికి సూర్య భగవానుని ఆశీస్సులు కలిగి జీవితంలో పైకి ఎదగటమే కాదు, వారి ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. బ్రహ్మ కళతో వెలిగిపోతూ ఉంటుంది. వారు జీవితంలో ఏదైనా సాధించగలం అనే ఒక మంచి బలమైన దృఢమైన నమ్మకం కలుగుతుంది. వారిపై వారికి ఆత్మ విశ్వాసం కలుగుతుంది. బ్రహ్మాండమైన రాజయోగంతో జీవితంలో కష్టాలు లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా చాలా ముందుగా అంటే ముందందులో ఉంటారు. ఇక మీ జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు కూడా ఉండదు. సూర్య భగవానుడు లేనిదే ఈ సృష్టిలో వెలుగు లేదు. ఈ సృష్టిలో నీరు, నిప్పు, గాలి ఉన్నంతకాలం సూర్యచంద్రులు అలానే ఉంటారు. ఎన్ని మారినా ఏది మారినా కాలం మారదు, కాలంలో వచ్చే కాంతి మారదు. ఈ సృష్టి అంతమైనప్పుడే సూర్య భగవానుల యొక్క దివ్యమైన కాంతి అనేది కూడా అంతమవుతుందేమో. కానీ ఇప్పట్లో మాత్రం సూర్యచంద్రులు ఎప్పటికీ ఈ సృష్టిలో ఆ మంచి వెలుగుని నింపుతూ సృష్టిని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
ఇలా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని ఆశీస్సులతో సృష్టిలోని దివ్యమైనటువంటి వెలుగు తేజస్సుతో అందరినీ కూడా ఈ వెలుగుతో ఎలా కాపాడుతూ ఉన్నారో అదేవిధంగా మన జీవితంలో ఉండే చీకటి కష్టాలను తొలగించి వెలుగుల రంగుల జీవితాన్ని తీసుకువస్తాడు సూర్యభగవానుడు. సూర్యభగవానునికి ఆదివారం చాలా ఇష్టం. ఆదివారం రోజు సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే చాలు. ఆదివారం రోజు ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు వేసుకోవాలి. ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. పూర్వకాలంలో అందుకే సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధతో పూజించేవారు. అప్పట్లో సూర్య భగవానుణ్ణి పూజించటమే కాదు, ఆద్యం సమర్పించకుండా అన్నం కూడా తినేవారు కాదు, మాంసాహారం ముట్టుకునేవారు కాదు. ఆదివారం రోజున బూజులు దులపటం వంటి పనులు పెట్టుకునేవారే కాదు. మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారామే తప్ప ఆచారాలు మాత్రం ఇవే చెబుతున్నాయి. ఆచారాలు అంటే పూర్వజన్మలో అంటే పూర్వీకులు, మన పూర్వీకులు ఏ విధంగా ఉండేవారు, ఏ విధంగా ఏ నియమాలు పాటించేవారు, ఏ రోజుకి ఎంతటి ప్రాముఖ్యత ఇచ్చేవారు అంటే గనక ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉండేది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఆదివారం రోజు దృష్టి దోషాలు తీసినా కూడా తొలగిపోతాయి. అంటే ఎవరికైనా ఎక్కువగా దృష్టి ఉంటే, దోషాలు ఉంటే, నరదృష్టి ఉంటే, నరుల కన్ను ఉంటే అలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి ఆదివారం బాగా ఉపయోగపడుతుంది. ఆదివారం రోజున మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఒక్క గంటలోనే లేదా అరవై నిమిషాల్లో నిమిషాల్లోనే మంచి ఫలితాన్ని చూస్తాము. మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అందువల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మన ఇంటి యొక్క ప్రధాన ద్వారం దగ్గర ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల దైవశక్తిని లోపలికి రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అందుకే ధనద్వారాలు అన్నీ మూసుకుపోతాయి. ఏ పని చేసినా సక్సెస్ అనేది రాదు. డబ్బు ఇంట్లోకి ఎంత కష్టపడినా రాదు. ఒకవేళ ఇంటి లోపలి వరకు వచ్చినా సరే అది నిలవదు. ఈ విధంగా కష్టాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. మరి ఈ గడప దగ్గర అంటే గుమ్మం దగ్గర ఉండే దుష్టశక్తిని ఎలా తొలగించాలి, దైవశక్తిని ఎలా ఆహ్వానించాలో తెలుసుకుందాం. ఆదివారం అష్టమి రోజున gummampakkana ఇవి కాలిస్తే చాలు. అన్నీ కూడా ఖర్చుతో పని లేకుండా అన్నీ మన ఇంట్లో వంటగదిలో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయగానే మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అంతేకాదు, మనకు ఎన్ని పురాణ గ్రంథాల్లో చూసుకున్నా, ఎన్ని పరిహార శాస్త్రాల్లో చూసుకున్నా మన వంటగదిలోనే ఎన్నో రకాల అద్భుతమైనటువంటి ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మికత కలిగినటువంటి గుణాలు కూడా ఎన్నో రకాలైనటువంటి వస్తువులకు ఉన్నవి. కానీ వాటిని మనం ఎలా ఉపయోగించాలో మనకు అంతగా అవగాహన లేక వాటిని మనం లైట్ తీసుకుంటూ ఉంటాము. కానీ ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి మన దరిద్రాన్ని తొలగించుకున్న తొలగిపోని దరిద్రం అనేది రేపు ఆదివారంతో కలిసి వచ్చే అష్టమి రోజున gummampakkana ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా పరిహారం చేసి వెలిగిస్తే చాలు, ఆ దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇకపోతే మరి రేపు ఆదివారం అష్టమి తిథి రోజున ఏ పరిహారం చేయాలి, gummampakkana ఏది కార్చాలో తెలుసుకుందాం. అదేవిధంగా రేపు gummampakkana ఇది కాల్చడమే కాదు, చాలామందికి సొంతింటిని కట్టుకోవాలి, సొంతింటి కల నెరవేరాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ఇల్లు సొంతంగా ఉండాలి అని కూడా అంటూ ఉంటారు కదా. అలాంటి వారు కూడా రేపు ఒక నాలుగు రూపాయలతో ఈ చిన్న పరిహారం చేయండి. నాలుగు రూపాయలను మీ చేతిలో పట్టుకొని మీ సమస్యలు కోరికలు చెప్పుకొని దానిని పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకొని మరుసటి రోజు సోమవారమే ఎక్కడైనా శివాలయానికి వెళ్ళి ఎవరికైనా గుడిలో దానంగా ఇవ్వండి. అలా డబ్బుని దానం అంటే నాలుగు రూపాయలను దానంగా ఇచ్చేసి మీతో పాటు నల్లని కొత్త చెప్పులను వేసుకొని వెళ్ళి గుడిలోనే వదిలివేసి ఇంటికి రండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలాగాని రేపు చేస్తే మీ సొంతింటి కల నెరవేరటమే కాదు, శని బాధలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు పోయి అనుగ్రహం లభిస్తుంది. నవగ్రహాల యొక్క అనుకూలత కూడా లభిస్తుంది. ఇకపోతే రేపు గుమ్మం దగ్గర ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను కానీ, అంటే చిన్న మట్టి ప్రమిదను కానీ, లేదా ఇత్తడి ప్రమిదను కానీ, లేదా ఇత్తడి గిన్నెను కానీ తీసుకోండి. అందులోనే ఐదు యాలకులు వేయండి. ఈ యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు అనేవి నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కలిగి ఉంటాయి. ధనాన్ని ఆకర్షిస్తాయి. మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తాయి. నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అంతేకాదు దుష్టశక్తుల ప్రభావాన్ని ఇట్టే తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. ఇకపోతే లవంగాలు కూడా ఒక ఐదు వెయ్యండి. ఈ లవంగాలు ఎంత ఘాటుగా ఉంటాయో అంత దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతటి దుష్టశక్తి ప్రభావాన్ని కూడా ఖచ్చితంగా తొలగింపజేస్తాయి. వాటితో పాటు ఐదు నల్లటి మిరియాలు కూడా వేయండి. ఈ నల్ల మిరియాలు అనేవి జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు, దోషాలు, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. దాంతోపాటు ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకును కూడా వేయండి. ఇవైతే మన చుట్టూ ఉండే దుష్టశక్తుల ప్రభావాన్ని, ఘోర పిశాచ యొక్క చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తాయి. అదేవిధంగా అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి మామూలుగా హారతిని ఇచ్చే కర్పూరాన్ని కర్పూరంతో ఈ వస్తువులన్నీ కూడా కాల్చివేయండి. అది కూడా సింహద్వారం బయట వైపున. అందులోనే ఒక నల్ల దారాన్ని కూడా వేయండి. ఇందు ఈ నల్ల దారం ఎందుకు పనిచేస్తుంది అంటే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను తొలగించి నరదృష్టిని, నరఘోషను, ఘోరమైనటువంటి నరుల చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది.
అలా చెడును మొత్తం తొలగిస్తుంది ఈ నల్ల దారం. నల్ల దారాన్ని మనం ఇందులో వేసి కాల్చడం వల్ల అన్ని రకాల గ్రహ దోషాల బాధలు, గ్రహ పీడలు, గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే చెడు దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. కాబట్టి ఈ నల్ల దారాన్ని కూడా అందులో వేసి కాల్చివేయాలి. ఇలా కాల్చివేయగా మిగిలినటువంటి బూడిదను ఎక్కడైనా చిన్నగా గొయ్యి తీసి ఆ గొయ్యిలో పాతి పెట్టేయండి. ఇలా రేపు ఆదివారం అష్టమి రోజు చేస్తే అష్టకష్టాల నుండి బయటపడి సిరి సంపదలకి అధిపతిగా మారిపోతాము. ఒక్క గంటలోనే పూర్తి దరిద్రం అంతా కూడా మాయమైపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఇది gummampakkana చేయటం వల్ల ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పక కలుగుతుంది. ఈ విధంగా మన చుట్టూనే ఎన్నో రకాలైనటువంటి వస్తువులు ఉంటాయి. వాటి గురించి మనకు అసలైన అవగాహన లేక వాటిని లైట్ తీసుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అలాంటి ముఖ్యమైనటువంటి తిథి, వారం, నక్షత్రంలో చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. మనం ఎన్నిసార్లు ఎన్ని పరిహారాలు చేసినా రాని ఫలితాలు ఇలాంటి చిన్న చిన్న అంటే గ్రహ వారాలు అలానే గ్రహాలు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు, తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చేస్తే వాటికి రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుంది. అంటే ఇప్పుడు రేపు అష్టమి శనివారం చాలా మంచి రోజు కాబట్టి రేపు ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అష్ట కష్టాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్రం మొత్తం మనల్ని విడిచిపెట్టి పారిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు gummampakkana ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.